హలో ఎవ్రీవన్, ఈరోజు మనం వీడియోలో దరిద్ర దేవతని శాశ్వతంగా తరిమి కొట్టాలంటే ఏ మూడు పరిహారాలు పాటించాలో ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. దరిద్ర దేవత మీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే మీ ఇంటి ముందు భాగంలో వేటిని కట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సహజంగా అందరూ లక్ష్మీ కటాక్షం కొరకు చాలా పరిహారాలు చేస్తారు. అయితే లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించాలి అంటే ముందు ఇంట్లోంచి దరిద్ర దేవతను బయటకు వెళ్ళిపోవాలి. దరిద్ర దేవత లక్ష్మీదేవికి అక్క అవుతుంది. ఈ దరిద్ర దేవతను జ్యేష్ఠాదేవి అని కూడా అంటారు. ఈ దరిద్ర దేవత ఉద్దాల మహర్షిని పెళ్లి చేసుకున్న తరువాత ఉద్దాలక మహర్షితో పాటు ఆయన ఆశ్రమానికి వెళుతుంది. అప్పుడు ఉద్దాలక మహర్షి దరిద్ర దేవతను ఆశ్రమంలోకి రమ్మని అడుగుతాడు. అప్పుడు దరిద్ర దేవత తన భర్తతో నేను ఈ ఆశ్రమంలోకి రాలేను అని చెబుతుంది. కారణం ఏమిటని ఉద్దాలక మహర్షి అడుగుతాడు. అప్పుడు జ్యేష్ఠాదేవి ఏమి చెబుతుంది అంటే, ఎక్కడైతే యజ్ఞయాగాదులు జరుగుతూ ఉంటాయో, ఎక్కడైతే పూజలు జరుగుతూ ఉంటాయో అక్కడికి నేను ప్రవేశించలేను అని భర్తతో చెబుతుంది. అలాగే ఎక్కడైతే ఉదయాన్నే లేచి స్నానం చేసి దీపారాధన చేస్తారో అక్కడికి నేను ప్రవేశించలేను అని దరిద్ర దేవత ఉద్దాలక మహర్షితో చెబుతుంది. ఎక్కడైతే తల్లిదండ్రులను గౌరవిస్తూ ఉంటారో, గురువులను గౌరవిస్తూ ఉంటారో, పెద్దవాళ్లకు సేవ చేస్తూ ఉంటారో అక్కడ నేను ఉండలేను అని దరిద్ర దేవత చెబుతుంది. మరి నువ్వు ఎక్కడ ఉంటావు అని దరిద్ర దేవతను ఉద్దాలక మహర్షి అడుగుతాడు. ఎక్కడైతే భార్యాభర్తలు విపరీతంగా కొట్లాడుతూ ఉంటారో అక్కడ నేను ఉంటాను. ఎక్కడైతే ఆడవాళ్ళు ఇంట్లో ఏడుస్తూ గట్టిగా అరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటాను. ఎక్కడైతే ఇంట్లో శుచి శుభ్రత ఉండదో అక్కడ నేను ఉంటాను అని దరిద్ర దేవత చెబుతుంది. కాబట్టి ఇల్లు శుచి శుభ్రత ఉంటే, ఆడవాళ్ళు ఇంట్లో ఏడవకుండా గొడవ పడకుండా ఉంటే ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉండదు. ఒకవేళ దరిద్ర దేవత మన ఇంట్లోకి రావాలని ప్రయత్నించినా కూడా ఇంటి బయట ఒక ప్రత్యేకమైన వస్తువులను పెడితే దరిద్ర దేవత ఇంట్లోకి రాలేదు. దరిద్ర దేవతకి పులుపు అంటే చాలా ఇష్టం, వగరు అంటే చాలా ఇష్టం, అలాగే కారం అంటే చాలా ఇష్టం. అందుకే మీ ఇంటి ముందు భాగంలో నిమ్మకాయ, ఎండుమిరపకాయ కట్టి వేలాడదీయాలి. అప్పుడు దరిద్ర దేవత ఇంట్లోకి రాలేదు. నిమ్మకాయ పుల్లగా ఉంటుంది, కొంచెం వగరుగా ఉంటుంది. ఎండుమిరపకాయలు కారంగా ఉంటాయి. దరిద్ర దేవతకి పులుపు అన్నా కారం అన్నా ఇష్టం కాబట్టి మన ఇంటికి రావాలనే ప్రయత్నం చేసి మన ఇంటి ముందు ఉన్న నిమ్మకాయ, ఎండుమిరపకాయ చూసి ఆగిపోతుంది. ఇక ఇంట్లోకి రాదు. మీ ఇంట్లోకి దరిద్ర దేవత రాకుండా ఉండాలంటే నిమ్మకాయ, మిరపకాయలు వేలాడదీయాలి. అది కూడా మంగళవారం వేలాడదీస్తే చాలా మంచిది. మరి ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోవాలంటే ఏమి చేయాలి? రోజు నీళ్ళలో కొంచెం పసుపు కలిపి ఆ పసుపు కలిపిన నీళ్లను ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో చల్లాలి. అప్పుడు ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. అలాగే రోజు సాయంకాలం పూట ఆడవాళ్ళు ఏమి చేయాలి అంటే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని పూజా మందిరంలో దీపాన్ని వెలిగించి ఇంటి బయట కూడా గుమ్మానికి ఇరువైపులా దీపాలు వెలిగించాలి. అంటే సంధ్యా దీపాలు వెలిగించాలి. సంధ్యా దీపాలు వెలిగించిన తర్వాత గడపకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలా చేసిన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఇంటి యజమాని రోజు సాయంకాలం పూట ఇంట్లో ఆడవాళ్ళు సంధ్యా దీపం పెట్టిన తరువాత తొమ్మిది సార్లు దరిద్ర దేవత మంత్రం చదివిన ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను బయటికి వెళ్ళిపోతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఐం హ్రీం శ్రీం జ్యేష్ఠలక్ష్మీ స్వయంభువే హ్రీం జ్యేష్ఠై నమః అనే ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు చదివితే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంది. కాబట్టి రోజు ఈ మంత్రాన్ని జపించండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవతని బయటికి వెళ్ళగొట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.